మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్సా?
అవునన్న, బరవ దోస్తులం.
అవునన్నా. చాలు.
పానీపూరి బండి కానే
ఆ పానీపూరి బండి. ఆ.
ఏమైంది పానీపూరి బండి దగ్గర? నీకు తెలుసా?
నాకేం తెలియదు అన్న.
వాడిని చదివేరా అన్న కదా తెలుసా అన్న మనకి.
రేయ్
ఆడు అంటే మోడల్ అన్నాడు.
నచ్చుకుద్దాన్ని నేను
మన లవ్ గురించి చెప్పు ఒకసారి.
చెప్పాలంటే వాళ్ళిద్దరు చిన్నప్పుడు బెంచ్ల కింద
ఏం చేసావు బ్రో బెంచ్ కింద? అంటే అమ్మాయిల చుట్టూ ఏమైనా తిరుగుతాడా?
తిరుగుతారా అన్న.
ఆంటీల చౌకరా
ఈడ వెనక ఆమె ముందట.
లవ్ స్టోరీయా? నీ నీ
ఇల్లందాక మూడు వందలు ఇచ్చినన్నా.
మూడు వందల కథ ఏంటి నాకు తెలియదు.
మూడు
కలుగుతాను.
కళ్ళు తాగరా మధ్యాహ్నం కళ్ళు తాగకపోతే అన్న.
ఓరి నీ అక్క, ఓరి నీ అక్క. హరాస్మెంట్ రేపా?
మా జోలికి వచ్చావు అడుగుతా లేడు ఇప్పుడు
లేడు.
లేడు.
లేడు. వాడు వాడు ఉంటాడా అన్న? మా ఇద్దరు ఇప్పుడు వీడికి తీసుకొచ్చినావు అన్న, ఎందుకు తీసుకొచ్చినావు అన్న?
ఎందుకు ఏం తీసుకొచ్చినావు అన్న?
ఏంద్ర ఒకేసారి మాట్లాడుతూనే ట్విన్సా మీ ఇద్దరు?
మన ముగ్గురం కలిసామంటే భూగోళాన్ని ఒక కోన్లో వేసి చెర్రీస్ వేసి ఐస్ క్రీంలు అమ్మేస్తాం బే.
కాదన్నా, దోస్తులం.
దోస్తున్నాం అన్న.
ఏ దోస్తులు? దోస్తులు నేను కూడా దోస్తే, రాజు దోస్తు నేనే దోస్తు, నువ్వు దోస్తు.
ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ తెలుసా అన్న? ఫ్రెండ్షిప్ తెలుసా?
తెలియదు తెలీదు తెలియదు.
తెలీదా? ఆ స్నేహబంధం తెలుసా?
స్నేహమంటే ఊపిరి కదరా, ప్రేమను పంచే గుణమే కదరా, దేవుని.
లెసన్ తెలుసా?
సెకండ్ లైసానా
తెలుగులో ఐదో తరగతి సెకండ్ లెసన్ తెలుసా స్నేహబంధం?
తెలుసా నీకు? తెలుసా?
నాకేం తెలియదు అన్న.
వాడిని చదివేరా అన్న కదా తెలుసా అన్న మనకి.
రేయ్
చదువు నీకు వస్తుందా చదువు?
అరే
చదువు వస్తుందా?
ఎందురా
నువ్వు టెన్త్ అయితే టెన్త్ టెన్త్ వెళ్ళ రాదురా ఫస్ట్.
ఆగు ఆగు, ఓకే అదంతా వదిలేసి మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్సా?
ఇల్లు చూపిస్తా.
అవునన్న అవునన్న.
అవునన్నా చెడ్డి దోస్తున్నాం అన్న,
చెడ్డి
చెడ్డి దోస్తు.
చెడ్డి దోస్తున్నాం.
చెడ్డి కాదన్న, బరవ దోస్తులం బరవ దోస్తులం బరవ దోస్తులం అన్న.
ఏ ఏ ఇంత దారు ఆగు, ఇంత ఇంత దారుణం మాట్లాడదు. ఓకే బెస్ట్ ఫ్రెండ్ ఒకసారి అను,
Best friend best
అర్థం కాలే. best friend
best
best friend
దాని మీనింగ్ చెప్పు.
దోస్తున్నాం అన్నా.
అనుబంధ దోస్తులం.
ఈ మనోడు చెప్పాడు చదువువారు, నువ్వు చదవలే అసలు చదువురు కాదు కదా.
చదువుతాను, చదవాడు అన్నవాడు.
అంటే అమ్మాయిల చుట్టూ ఏమైనా తిరుగుతాడా?
తిరుగుతారా అన్న?
అరే నువ్వేం మా అమ్మాయి
ఏయ్ నేను పోర్ల సొగ్గారా బాబు, అమ్మాయిల సొగ్గుతా కాదు, టీచర్ల సొగ్గుతా, అంటుల చౌకరా అంటుల చౌకరా.
అమ్మాయిల సోకా, టీచర్ల సోకా.
ఎవరే అంటే ఆగు, నాకు నాకు ఇంత వైట్ ఉన్నా నాకు మీ మీద నాకు డౌట్, లవర్ ఏమన్నా ఉందా?
అన్న లేదన్న.
ఎవరికి వానికా?
మీ
ఏ వాళ్ళ ఊర్లో రోజు ఒక అమ్మాయిని పడతాడు వాడు.
లేదన్న,
అంటే మీది ఒక ఊరు కాదా?
మాది ఊరు కాదన్న.
కాదు,
ఎందుకట్లా?
అంటే మా అమ్మోళ్ళ ఊరే పోరు, అమ్మమ్మ వాళ్ళ ఊరు వేరు.
అమ్మమ్మ వాళ్ళ ఊరు అంది, మాది ఈ ఊరు.
ఓకే, మీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఓకే. అవు, నాకు చిన్న డౌటు, నీకు లవర్ ఉందని నాకైతే ఒక మనోడు ఒకడు చెప్పాడు, నిజంగా ఉందా నీకు లవర్?
లేదన్న, లేదు
ఉన్నదన్న ఉన్నదన్న
లేదా?
లేదు.
ఉందా?
ఉన్నదన్న.
అబ్బా ఆగు, నువ్వు ఆగ్యా, నువ్వు కొంచెం ఆగు.
అన్న
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారంతే.
మనం లవర్ గురించి చెప్పు ఒకసారి.
చెప్పాలంటే ఇక వాళ్ళిద్దరూ చిన్నప్పుడు బెంచ్ల కింద, అంటే ముందు
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ముందు బెంచ్ ఏ
బెంచ్ కింద, బెంచ్ కింద
బెంచ్ల కింద కాదన్న, ఇక చెప్పానన్న.
మరి మంచి చెప్పు.
చిన్నప్పుడు బెంచ్ కింద చిన్నప్పుడు బెంచ్ కింద
దేకు దేకు అన్న గోతన్న నన్ను దేకడే వస్తా నీ కొడుకు.
వీళ్ళు ముందర ముందర బెంచ్.
ఎంత కర్మ అయ్యా, బెంచ్ కింద ఏం చేసావు బ్రో? బెంచ్ కింద ఏం చేసావు బ్రో? బెంచ్ కింద
ఏం లేదన్న, వీళ్ళు ఫ్రెండ్ ఫ్రెండ్ బెంచ్ అంటే వీడు వెనక ఆమె ముందట,
మరి అది చెప్పు ముందు.
ఎగ్జామ్ అప్పుడు మా పక్కన పక్కన పడేది
ఆమె ముందట వీడు వెనక.
ఆగు, నీ లవ్ స్టోరీ
ఫస్ట్ క్లాస్ నుంచి అది.
ఫస్ట్ క్లాస్ నుండి
ఆగు, నీ లవ్ స్టోరీ ఆగు, ఆగు, కొట్లాడద్దు. నీ లవ్ స్టోరీ మనోడు మాట్లాడతాడు, మనోడు లవ్ స్టోరీ నువ్వు మాట్లాడాలి. ఆ చెప్పు.
వీళ్ళది ఎదురుంగ ఎదురుంగ అన్న.
ఎదురు ఎదురెదురేంది ఎదురెదురేంది?
అంటే ఇప్పుడు వెనక నేను, అంటే ఎగ్జామ్స్ టైంలల్లా వెనక నేను ముందట వాడు, అట్లా అట్లా అన్నప్పుడు ఆమె పెన్సిల్ కింద పడ్డది.
ఓకే, పడ్డది.
వీడిని ఇయ్యమన్నది, వీడు తీసిండు, ఇయ్యాక ఏం చేసిండు, ఆమెకి ఇసిరేసిండు ముఖం మీద. ఆమె నవ్వింది. యాకంచెల ఆమె ఇంటే పడతాను వీడిగా.
లవ్ స్టోరీ నీ నీ
రంగులే నీ రాకతో లోకమే.
వేసుకున్నా మ్యూజిక్ అప్పుడు అమ్మాయి పడింది, మనం మనం ఉన్నమే కర్రేగా, మనం ఎలా వేసిందో ఏమో, ఆ డౌట్ వచ్చిందిగా నీకు?
రాలే అన్న, రాలే.
రాలే. అరే ఎందుకు చూడు, నిన్ను కర్రోడు అంటున్నాడు డైరెక్ట్ గా.
ఎందుకు రాలేరా ఎందుకు రాలేరా
చెప్పు. అరే నీకు ఇంత తిడుతున్నా కర్ర,
అరే ఇంత వైట్గున్నా అన్న, నేనేం కర్రగా ఉన్నా?
చెప్పు, కర్రగా ఉన్నాడో లే
నువ్వు బయట ఉన్నావా?
వైట్ ఉన్నా, నీకన్నా వైట్ ఉన్నారా తమ్ముడు?
ఇక్కడ బయట ఉన్నావురా?
నీకన్నా వైట్ ఉన్నా
తమ్ముడు అన్నాడు, బచ్చగాడు చేసాడు ఫ్రెండ్ని, మరీ దారుణం. ఆగు, నీకు ఇంత దారుణంగా చెప్పాడు, కర్రోడు అన్నాడు, బెంచ్ కింద ఏదేదో చెప్పాడు. మనం లవ్ స్టోరీ ఏమైనా ఉందా మరి?
అన్న. వంది వేరే ఊరు అన్న, నాది ఈ ఊరు. అన్న అన్ని వానికి తెలుస్తాయి, మన ఊరు పోయి నేను ఏం తెలుసుకోలేను అన్న.
కానీ మామూలు మీ ఫ్రెండ్షిప్ అంటే స్టడీ అయితే ఒక్కొక్క ఒక్కొక్కటి అయితే చేశారు కదా, ఒక ఊర్లో అయితే వేసి ఉంటారు కదా, చేయలేదా?
లేదు,
మరి ఎట్లా ఫ్రెండ్స్ అయ్యారు మీరు?
వాళ్ళ అమ్మమ్మల ఇంటికి వస్తాడు కదా అన్న.
వచ్చినప్పుడు ఏదైనా లైన్ వేస్తాడు కదా ఊర్లో అయితే.
ఏం వేయాలన్న మా ఊర్లో అయితే ఏం వేస్తే వాడిని వాడు ఉంటాడా వాడు ఉంటాడా?
వెళ్ళిపోతానా?
ఏ లేదా నేను చెప్తా, నిజంగా చెప్తా, నేను నిజంగా లైన్ వేసాడు చెప్తాను. ఇదే డ్రెస్ వేసుకున్నాడు నిన్న, స్నానం అయితే చేయలేదు. నిజం చేశాను చెప్పు.
ఏ చేసినాను.
బతుకమ్మ దగ్గర ఏమైందంటే నేను చూసా. అయితే బతుకమ్మ దగ్గర ఏమైందంటే మన ఇద్దరం ఉన్న రాజన్న అందరం వెళ్ళాం. ఇళ్ళకి ఏమైందంటే వాడు మనడు, మనం ఏం చేస్తున్నాం చూడాలి. చూ అమ్మాయి నన్ను చూస్తుందా లేకుంటే మనోడు లైన్ వేస్తుందా?
ఏ అన్న నేనేం తిన్నానన్న
అరే ఉన్నాడే పోరాడు, ఇంత ఇంత లైన్ వేస్తావా నువ్వు, మరి దారుణం ఇది.
ఉరక ఏ దాన్ని ఆ మాత్రం వేయకుంటే ఎందుకన్నా ఉండి మన మీద.
అన్నా వాడు ఇల్లందా మూడు వందలు పోయి వచ్చినన్నా, ఇల్లందా మూడు వందలు పోయి వచ్చినన్నా.
ఈ మూడు వందల కథ ఏంటి నాకు తెలియదు, ఈ మూడు వందల కథ ఏంటి నాకు తెలియదు.
మూడు మూడు
మూడు వందల కథ
ఎక్కడిదిరా వాడు అడగనా
మూడు
మూడు నాకు తెలియదు అన్న, వాడే అంటాడు, వాడు ఎక్కిచ్చింది నేను చెప్తున్నా అన్న.
అరే మూడు వందల క్లారిటీ చెప్పు, అర్థమయ్యేలా చెప్పు.
అన్న, మూడు వందలకు పోయి వచ్చిందన్న.
అంటే
మూడు వందలు పోయి
వానికి వానికి తెలుసా అన్న?
మూడు వందల బ్యాచ్ అంటే
నువ్వు చెప్పు.
ఇల్లందా, అరే ఇల్లందా ఆ రోజు ఆటో వేసుకొని పోయినావు కదరా.
ఇల్లంతా ఎక్కడిది? నేను ఎందుకు పోయినారా ఇల్లందకి? కళ్ళ రాయని పోయినామన్న మూడు వందలకి.
కళ్ళు ఓరి నీ అక్క, ఓరి నీ అక్క, ఏంద్రా ఇంత దారుణము? కళ్ళు కళ్ళు తాగుతాను
ఒక కళ్ళు తాగరా మధ్యాహ్నంగా కళ్ళు తాగకపోతే అన్న అది ఎనర్జీ ఇస్తుంది, ఎనర్జీ బలం వచ్చింది.
కళ్ళుగా అన్న
ఇప్పుడు మనం ఈ బండ్లు లేపుతామా? బండ్లు లేపుతా ఎట్లా ఎట్లా లేపుతాం?
అంటే శక్తి ఉండాలి.
శక్తి ఉండాలి. శక్తి ఉండాలంటే ఏం తాగాలి? కళ్ళు తాగాలి.
అంటే కొంచెం ఎనర్జీ. మా జోలికి వచ్చావు అడుగుతే లేడు ఇప్పుడు,
లేడు
లేడు.
లేడు.
మాట్లాడు జాగ్రత్త. మీరు ఏం మాట్లాడుతున్నా ఒక్కొక్క వర్డ్ అన్ని క్యాచ్ అవుతున్నాయి, చూసుకోమరు. మాట్లాడి జాగ్రత్త మాట్లాడండి, ఓకేనా? ఓకే. మీరు ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ అంటున్నారు.
అవును
ఫస్ట్ మనం వీక్నెస్ ఏంటి అంటే ఏదన్నా వీక్నెస్ ఉంటుంది కదా ఏదో ఒకటి,
అంటే ఇక వాడిని ఇప్పుడు ఏమైనా ఎక్కిరిస్తాం అనుకో, ఇక వాడు మాట్లాడాడు ఎవరితోటి.
అది ఒకటి చెప్పవా నాకు, అది ఏదైనా మంచిది?
అంటే అది ఏంటిదంటే మన మనల్ని అంటే హరాస్మెంట్ ఎక్కువ చేస్తారు. అంటే
రావట్లేదే.
హరాస్మెంటా? హరాస్మెంట్ రేపా?
రేపు అన్న ఎక్కిరిస్తారు వాడిని ఊరికే.
మరి హరాస్మెంట్ అంటే ఒక పదం చెప్పు, వానికి ఏమైనా పలకొస్తుందా లేదా అలాంటిది అని ఉన్నదా?
వాడు అంటే మోడల్ అన్నాడు.
నచ్చుకుద్దాన్ని నేను, నచ్చుకుద్దాన్ని నేను.
నత్తలు నువ్వు నత్తిరా.
నత్తి. అరే నత్తియా? నత్తి మనకి లేదా నీకు నత్తోడా అంటున్నాడు. అరే నీకు పిల్లం ఇయ్యరా, నీకు పిల్లని ఇయ్యరా ఎవరు? అరే నువ్వు ఏదో ఒకటి అన్నయ్యా వానికి.
నా పోరునా అన్న, నాకేందన్న నచ్చున్నా.
పోరి కాదు, పోరి కాదు, పోరి కాదు, పోరి పోరి
అమ్మ
పూరి పూరి పానీపూరి చాలా చాలా చాలు.
పోరి కాదురా, పోరి పోరి కాదురా, పోరి. పానీపూరి వచ్చి పానీపూరి బండి కానే.
ఆ పానీపూరి బండి.
ఏమైంది పానీపూరి బండి దగ్గర? ఏమైంది పానీపూరి బండి దగ్గర?
ఏమో అన్న తెలియదు.
అరే ఏం మాట్లాడు, అరే నీకు ఇగో నాకు అర్థం కాదు. నత్తోడా అన్నాడు, కర్రోడా అన్నాడు, అది బెంచ్ కింద ఏదేదో అన్నాడు. మరి నువ్వు ఏదో ఒకటి తెల్లోడా కర్రోడా పర్రోడా ఏదో ఒకనికి.
వాడు అంటూ
వాడు పల్లోడు.
పల్లోడు ఎందుకలా పేరు వచ్చింది పల్లోడు అని?
పల్లోడు.
తెలియదు అన్న.
వాడా వాడు రోజు పాలతో తానే చేసాడని చెప్పిండు అన్నవాడు.
పాలతోనా?
ఏం మాట్లాడతారో నీకన్నా సెన్సునా అని కొంచెమైనా మైండ్.
ఏ నువ్వే అన్నావా చిన్నప్పుడు పాలతో బర్రె పాలతో తానే చేసినారా అందుకే తెల్లగున్నాని.
నేను చేస్తానా బర్ర బర్రతోటి సారం?
ఆ కళ్ళ రోజు నెత్తికేసుకుంటే బ్లాక్ ఉంటానే రా, నువ్వే అన్నావు కారా?
నేను ఎందుకన్నారా?
నువ్వే అన్నావురా.
ఆగా ఆగా మీ గొడవ అసలు గొడవదు కానీ, అరే నీకు పాటలు వస్తుంది నాకు అర్థ నాకు నచ్చుతుంది ఇంద్ర బాబు. ఓకే నీ పాటలు వస్తా అన్నారు కదా, మంచిగా పాట పాడు. ఈత కళ్ళు ఏదో ఆడేవు కదా చెట్టుది, పాట పాడు మంచి పాట. డిస్టర్బ్ చేయకు, సింగర్ ఇక్కడ నత్తి సింగరా చూడు, నత్తి అన్నాడు మళ్ళీ.
ఓకే అన్న. నత్తి
ఏదో ఒకటి అన్నయ్యా
రే నన్ను నచ్చానా రే చెప్ రే నన్ను నచ్చానా రే చెప్తున్నా, నచ్చానకు చెప్తున్నా
నత్తి నత్తి.
చెప్పు, ఈ చరిత్ర బయట పెట్టు, చెప్పు, ఆహా బయట పెట్టు, చెప్పు, ఆహా. అయ్యో ఏ అరే
అని.
గట్ట వాడు.
ఇంత ఎంకరేజ్ చేస్తున్నా, ఇంకేమన్నా చిల్లర ఆడుకునేలా కనబడుతున్నానా? అంటే జుట్టు చూస్తే అంతేనాగ్యా మరి?
లేదన్నా నానే వస్తున్నాయి మీదికి
అంటే ఏదన్నా ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్తావేమో అని.
ఏం లేవని.
ఏం లేదా?